ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నిగమాంతక మహాదేశకాయ నమః. శ్రీరంగనాయకి శ్రీరంగనాథ పరబ్రహ్మణే నమః. లక్ష్మీనాథ సమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. భగవద్బంధులారా, ఈరోజు మనం వేదాంత దేశిక ప్రణీత అభీతస్థవాన్ని సంధానం చేస్తాం. శ్రీమాన్ వెంకటనాథార్య కవితార్కేసరి వేదాంతాచార్యవర్యో మే సన్నిధత్తాం సదా హృది. అభీతిర్యజుషాం యదవధీరితానాం భయం భయాభయ విధాయనో జగతి ఎన్ని దేశే స్థితాః తదేతదతిలంఘితద్రుహిణ శంభు శక్రాదికం రమాసకమధీమహీకే అపిరంగదుయుమహి మహా. ఇహ ఈ లోకమునందు యజ్జుషాం ఎవరిని సేవించిన వారికి అభీతి భయం లేకుండా యత్ అవధీరితానాం ఏ దేవదేవునిచే ఉపేక్షించబడిన వారికి భయం భయం కలుగును. జగతి ప్రపంచములో భయ అభయ విధాయన భయాన్ని అభయాన్ని కలిగించేవారు యత్ నిదేశే ఎవని అయోధ్యయందు స్థిత ఉన్నారు. తత్ అటు ఏతత్ ఈ అతిలంఘిత ద్రుహిణ శంభు శక్ర అధికం ఆధికం అతిక్రమించమన్న చతుర్ముఖుడైన బ్రహ్మ శివుడు ఇంద్రుడు మొదలైన దేవతలుగా రమాసకం శ్రేయపతి అయిన రంగధుర్యం శ్రీరంగమది వసించిన కిమపి ఒకానొక మహాతేజస్సును అధీమహే స్తుతిస్తున్నాను. శ్రీయపతిని నిత్యం భజించే వారికి భయమే ఉండదు. సర్వేశ్వరుని స్మరించని లోకకంటకులు మాత్రం భయం అవశ్యంగా ఉంటుంది. లోకంలో భయాభయాలు కలిగించే మహాభూతాలు భగవంతుని ఆజ్ఞకు లోబడి ప్రవర్తించడం నైసర్గికం. బ్రహ్మరుద్రాదుల కంటెను మించిన వైభవం కలిగినట్టు శ్రీమన్నారాయణుడే శ్రీరంగమునందు అద్భుతంగా వెలుస్తున్న పరంజ్యోతిని స్తోత్రం చేస్తున్నాను. శ్రీరంగనాథుడు అనిర్వచనీయ పరంజ్యోతిని స్తోత్రం ప్రారంభించబడింది. అద యదత పరో దివ్య జ్యోతి దివ్యతే నారాయణ పరంజ్యోతి అని ఉపనిషద్వాణి. అభీతిరిహ యజ్జుషాం. ఆ పరంధాముడు లక్ష్మీదేవితో పాటు ఈ లోకంలో శ్రీరంగం అనే దివ్యక్షేత్రమందు విరాజమానుడై ఉన్నాడు. ఆ దివ్య తేజోమూర్తిని ఆశ్రయించిన నిరంతరం భక్తితో ధ్యానించే చేతనులకు దాసులకు సంసార బంధాల వల్ల కలిగే భయం తొలగిపోతుంది.
వీరు నిర్భరులై ఉంటారు. అంబుజోదర దివ్య పాదారవిందం చింతనామృతపాన విశేషమత్త చిత్తుడైన భక్త ప్రహ్లాదుడు బాల్యం నుంచి నిర్భయుడిగా ప్రవర్తించాడు కదా. యదా కే వైష ఏతస్మిన్ అన్న దృశ్యతే అనాత్మ అనిర్ముక్తే అనిలయేన భయం ప్రతిష్టాం విందతే అదసో అభయం గతో భవతి. తైత్తిరీయోపనిషత్తు. ఈ చేతనుడు ఎప్పుడైతే ఈ రీతిగా ఉంటాడని చెప్పరాని పరమాత్మ యందు ధ్యాన నిష్ణ పొంది ఉంటాడో అప్పుడు అభయాన్ని, భయం లేని స్థితిని పొంది ఉంటాడని ఈ వేదాంత వాక్యానికి అర్థం. రెండో పాయింట్, యదవధీరితానాం భయం. సర్వేశ్వరుడు తన యందు శ్రద్ధాభక్తులు లేని వారి పట్ల విచారపడుతూ అన్యకార భావంతో ఉంటాడు. హరి ఏతద్ విశ్వంలోన లేడు అని స్వతంత్రంగా ప్రవర్తించే హిరణ్యకశిపుని లాంటి చేతను ఆత్మాపహారం అనే దోషం కలవారు కొందరు శిశుపాలనగా సర్వశేషైన భగవంతుని కూడా అపలపిస్తారు. ఇట్టి సర్వదోష భూయిష్టులకు భయం అవశ్యం కలుగుతుంది. యదా హే వైస్ ఏతస్మిన్ ధురమంతరం కురుతే అధ తస్య భయం భవతి. ఈ చేతనుడు భగవద్జ్ఞానమందు కొంచెం విముఖుడైన అప్పుడు అతడు భయక్రాంతుడు అవుతాడని ఈ తైత్తిరీయోపనిషత్ వాక్యానికి అర్థం చెప్తుంది. భయాభయ విధాయన స్థితా. 3 భయాభయ విదారణ స్థితా జగతి ఎన్న దేశ స్థితా. ప్రపంచమంతా భయభయాలు కలిగించే వారందరూ ఉన్నారు. దేవతీయ జన్మనుష్య స్థావరాల్లోనూ తిర్యక్ మనుష్య జన్మస్థావరాలు భయంకరులు అభయంకరులు ఉండటం ప్రకృతి సిద్ధం. యముడు, రుద్రుడు, ఉగ్రవాదులు సంహర్తులు కాబట్టి భయంకరులే కదా. సూర్యుడు చైతన్యానికి అగ్ని వేడిని కలిగించడం, వరుణుడు జీవన జలధాతు వాయువు, జగత్ప్రాణ పాలకులు ప్రకృతి ప్రజారంజకులు అనబడి ఉండడం జగత్ విదితం. విశ్వానికి భయాభయ విధాయ ఆ విష్ణు భగవానుడే కాబట్టి ఈ మహాభూతాల గ్రహాలన్నీ అతని శాసనానికి భయపడి సక్రమంగా ప్రవర్తిస్తున్నాయని శృతి వల్ల బోధపడుతుంది. భీష భీష అస్మాద్భాత పవతే భీషోదేతు సూర్య భీషాస్మదగ్నిశ్చేంద్రస్య మృత్యుధావతి పంచమతి. తైత్తిరీయోపనిషత్తు చెప్తుంది. ఆ పరంధాముని భయం వల్లనే కదా గాలి వీస్తుంది, సూర్యుడు ఉదయిస్తున్నాడు, అగ్నిహోత్రుడు జ్వలిస్తున్నాడు, ఇంద్రుడు వర్షం కురిపిస్తున్నాడు, ఐదో వాడనేముడు సమవర్తి అవుతున్నాడు అని తైత్తిరీయోపనిషత్ అర్థం. తత్ ఏతత్ అది ఇది, తద్దూరే తదంతికే ఈశావ్యాసోపనిషత్. అగిలిల్ అగులం అణగిల్ అనఘం తిరువాయమజి 1వ పత్తు 7వ ఆశ్రమంలో 10వ శ్లోకం. చేతనుడు నుంచి దూరమైతే స్వామి కూడా దూరం అవుతాడు. శ్రీరామచంద్ర స్వామి పైన ద్వేషం పెంచుకున్న రావణుడు విధ భజే యమహేప్యేనం సనేయం ననేమేయం, నేను రెండుగా ఖండింపబడను. ద్విధా భజేయమప్యేనం ననేమేయం, నేను రెండుగా ఖండింపబడిన నమస్కరించను స్థితికి వచ్చినప్పుడు స్వామి అతన్ని ఆదరించక అంతం చేశాడు. కేవలం ఆత్మలాభం కోసం శరీరముక్తిని మాత్రం కోరి పరమాత్మకు దూరం అవుతారు. పరమాత్మ కూడా వారికి దూరం అవుతున్నారు. నమ్మాళ్ళు తద్వదంపతికే అణగిణ గిళనఘం, అనన్య ప్రయోజనంలో ఇతరులను ఆశ్రయించిన వారిని దగ్గరగా స్వామి చేర్చుకుని ఉంటాడు. లంకను విడిచి వచ్చి సముద్ర తీరాంతను ఆశ్రయించిన విభీషణుని సుగ్రీవాదులు.